హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. ఈ చికెన్ బిర్యానీ ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని నూనె వేసుకొని సరిపడా ఒక 8 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ వేసుకొని కలుపుకొని వేయించుకుందాం. కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి వేగాక పుదీనా వేసుకుందాం. పుదీనా కూడా కొంచెం నూనెలో వేగాక ఒక టమాటా వేసేసుకుందాం. టమాటా కూడా కొంచెం వేగాక 2 స్పూన్స్ అల్లం వేసుకుందాం, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ నూనెలో మంచిగా వేయించుకోవాలి, మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకొని ఇవన్నీ వేగాక 2 స్పూన్స్ కారం వేసుకున్నాం. మీరు కారం ఎంత తింటారో మీరు అంత తీసుకోండి, మేము కొంచెం ఎక్కువ తింటాం. కారం 2 స్పూన్స్ వేసేసాం. ఈ కారం కూడా నూనెలో కొంచెం మంచిగా వేగాక ఇప్పుడు చికెన్ వేసుకుందాం. చికెన్ నేను ముప్పావు కేజీ తీసుకున్నా అండి. ఈ చికెన్ వేసుకొని మొత్తం ఆ కారము అవి మంచిగా చికెన్కి పట్టేంత వరకు కలుపుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసుకొని 2 స్పూన్స్ ఈ నూనెలో మగ్గేంత వరకు కొంచెం కలుపుకుందాం. కలుపుకుంటూ నూనెలో మగ్గించుకుందాం. ఇలా నూనె పైకి తేలేంత వరకు మగ్గించాలి. నూనె పైకి తేలిందిగా ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసేసుకుందాం. కలుపుకొని ఒక 2 స్పూన్స్ ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. ఇది ఒక 50% ఉడికేంత వరకు ఇలా ఉడికించుకుందాం. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. కొంచెం టేస్టీగా ఉంటుందండి, ఒకసారి చేసుకొని ట్రై చేసుకొని తినండి. ఇవాళ సండే కదా. ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుందాం. ఇది 50% ఉడికిందండి. ఇప్పుడు తీసేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బిర్యానీ కోసం రైస్ కడిగి పెట్టేసుకొని ఆ రైస్లోనే మరాఠీ మొగ్గ, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, స్టార్ పువ్వు అవన్నీ వేసేసుకొని బగారా కూడా, పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, ఒక టమాటో, ధనియా పొడి, లవంగ, గరం మసాలా, మళ్ళీ బగారా మసాలా కూడా నేను తయారు చేసి ఉంచుకున్నాను అండి. అది కూడా వేసి ఒక స్పూను వేసి ఉప్పు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు నూనె కూడా వేసేసుకుందాం. అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాం.
ఈ రైస్ కూడా 50% ఉడికేంత వరకు చూసుకొని బంద్ చేద్దాం. ఇప్పుడు ఈ చికెన్ ఇందాక ఉడికిన చికెన్లోకి ఈ రైస్ వేసేసుకుందాం. నేను ఇంట్లో రెగ్యులర్ తినే రైస్ తోటే చేసాను అండి బిర్యానీ. ఈవెన్గా అంతా కలిపేసేసుకొని కొంచెం గార్నిష్ కోసం కొంచెం పుదీనా, కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉంచేసుకుందాం. రెడీ అయిపోయిందండి బిర్యానీ. మీరు కూడా ఇలా ఒకసారి చేసేసుకొని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంతే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే నా ఛానల్లో అన్ని వెరైటీస్ చూసేయండి.